చంద్రబాబుకు దమ్ముంటే mahasena rajesh ని నిలబెట్టి గెలిపించి అసెంబ్లీకి తీసుకొని వెళ్ళాలి. ఓడిపోతాడని ఇదొక నాటకం లేదా దళితుల సానుభూతి కోసం ఇదొక ఎత్తుగడ. టికెట్ ఇస్తా అన్నది మీరు. దమ్ముంటే మాట మీద నిలబడి టికెట్ ఇవ్వండి. అంతేగాని వైఎస్ఆర్సీపీ మీద పడి ఎందుకు ఏడుస్తారు ఎల్లోస్? గొడవ చేసింది విహెచ్పి, ఆర్ఎస్ఎస్, బ్రాహ్మణ, ఓసీ కులాల వారు. ఓడిపోతానని పారిపోతుంది mahasena rajesh. వైఎస్ఆర్సీపీ పలానా గొట్టంగాడికి టికెట్ ఇవ్వకండి అంటే మీరు ఇవ్వరా? టీడీపీలో ఎవరికి టికెట్ ఇవ్వాలని డిసైడ్ చేసేది వైఎస్ఆర్సీపీనా? సినిమా లేక మా మీద పడి ఏడవడం దేనికి? నందిగాం సురేష్ కి అండగా నిలబడి బాపట్ల నుండి పార్లమెంటుకు పోటీ చేయించి లోక్సభలో డిప్యూటీ లీడర్గా చేసి ప్రధాని దగ్గరికి తీసుకువెళ్ళాడు జగన్. ఆ దమ్ము ఉంటే చంద్రబాబు కూడా డిలెట్ ఇచ్చి తీసుకొని వెళ్ళండి. బీసీ లేక మంగళగిరి సీట్ ఇవ్వాలి అని గతంలో బీసీ వర్గాలు డిమాండ్ చేస్తే కొడుకుకే ఇచ్చుకున్నాడు చంద్రబాబు. అదే ధైర్యంతో mahasena rajesh కి కూడా ఇచ్చుకోండి. మిమ్మల్ని ఆపేదెవరు?
ఈ వీడియో కనుక